అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారిని మరి డాక్టర్ను సంప్రదించాలి. వారి ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. హెల్త్ చెకప్లను చేయించాలి. మీరు చేసిన పుణ్యకార్యాలు ఈరోజు మీకు చాలా బాగా సహకారం అందజేస్తాయి. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులకు కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మీ దైవ బలం ఈరోజు మిమ్మల్ని రక్షిస్తుంది. ఈరోజు గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా పనిచేయడానికి మంచి సమయంగా ఉంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసి ఈరోజు మీరు మాట్లాడడం అనేది జరుగుతుంది. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు రాశివారు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. మరియు పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉంటాయి. ఈరోజు సామర్థ్యం మీలో పెరిగిపోతూ ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో మరి పనులు చేస్తారు. ఇక ఈరోజు మరి ఎక్కువగా చూసినట్లయితే జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. సంపద అనేది పెంచుకోవడానికి అనేక మార్గాలు అనేక విధాలుగా లభిస్తూ ఉంటాయి. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయగల సమయంగా ఉంది. అనేక మార్గాల నుండి మంచి ఆఫర్లు అనేవి అందడం అనేది జరుగుతుంది. కొన్ని మరి మంచి ఫలితాలు కూడా అందుకోబోతున్నారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం చేకూరుతుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రయోజనం పొందుతారు. భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాల్సి ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కలుగుతాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఇక ఈరోజు ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అనేవి ఉంటాయి. ఆగిపోయిన పని చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. మంచి మంచి ఆఫర్లు అందుకుంటారు. స్త్రీలకు అలంకరణ వస్తువులపై ఆసక్తి పెరిగిపోతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. సాయంత్రం భార్య పిల్లలతో సమయం మంచి గడిపే అవకాశం లభిస్తుంది. డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. మరి సంపాదనకు తగ్గ వ్యయం కూడా చేస్తారు. ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఈరోజు మీకు డబ్బు అసలు చేతిలో నిలవదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈరోజు ఖర్చులు మితిమీరి జరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము మరి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఖర్చులు మితిమీరి జరగకుండా చూసుకోవాలి. మీరు ఖర్చులను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరము. నూతన ఇల్లు వాహనానికి అనుకూలంగానే ఉంది. గోప్యతమైన శ్రద్ధ చూపుతా. ఈరోజు ఈ రాశి భార్యాభర్తల మధ్య సంభాషణలో పాత విషయాలు మరి దరిచేరకుండా చూసుకోవాలి. లేకపోతే మాత్రం గొడవలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత నష్టం కనిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరము. మీ పదాలను ఎక్కువగా ఎవరితో పంచుకోకండి. ఈ రోజు రాశివార్లు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మౌనంగా ఉంటేనే కొన్ని విషయాలలో చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఎటువంటి నష్టం అనేది దరిచేరకుండా ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండండి. మీ సంభాషణలో మృదుత్వం, ప్రేమ తేవడం అనేది చాలా అవసరం. ఈ రోజు రాశివార్లు మాత్రం మానసిక ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. పెరిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్ని రంగాల్లో విజయాన్ని చూడడానికి ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. సమయాన్ని వృధా చేయకుండా ఉండాలి. పరపతికి భంగం కలిగే పనులు చేయకూడదు. చంచల నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. ఎవరిని అతిగా నమ్మకూడదు. ఈ రోజు అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారంలో ఒత్తిడి పెరగవచ్చు, జాగ్రత్త. ఖర్చులు మాత్రం అదుపులో పెట్టుకోవాలి. ఈ రోజు వర్తక వ్యాపారాలు చేసేవారు ఎటువంటి పనిలోనైనా విజయాలు సాధిస్తారు. ఇక ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అయితే వస్తాయి. అదృష్టం సమయంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే మంచి జరుగుతుంది. వారు ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు. శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య 76 మరియు లక్కీ కలర్ అయితే నలుపు. మరి పరిహారంలో ఈరోజు దోష నివారణ కొరకు 11 మంది బ్రాహ్మణులకు ఈరోజు అన్నదానం అయితే చేయాలి. మరియు వారికి బట్టలను దానం చేయాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగి అన్ని శుభాలైతే మరి మీకు కలుగుతాయి. మరియు ఈరోజు రాశివారు మాత్రము రామాలయాన్ని దర్శించుట, శ్రీ రామనామ స్మరణము చేయుట చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.